one TV ప్రేక్షకులకు నమస్కారం. పవనాసాయ పీఠాయ గౌతమీ తీరవాసినే మధర్మ పురీషాయ శ్రీ నృసింహాయ మంగళం. ప్రేక్షకులకు శ్రీ నృసింహస్వామి జయంతి శుభాకాంక్షలు. పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చతుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే అని శ్రీకృష్ణ పరమాత్మల వారు భగవద్గీతలో చెప్పి ఉన్నారు. అంటే మంచి వారి రక్షణ కొరకు, దుష్టుల వినాశనం కోసం నేను ప్రతి యుగంలో అవతరిస్తూ ఉంటాను అని. ఈ క్రమంలో లోకపాలకుడు అయిన విష్ణువు అవతరించిన దశావతారాలలో నాలుగవ అవతారం నరసింహస్వామి అవతారం. వైశాఖ మాసం శుక్లపక్ష చతుర్దశి రోజు నరసింహస్వామివారు లోక రక్షణకై దక్షిణ భారతదేశంలో నవక్షేత్రాలలో నవరూపాలలో అవతరించి ఉన్నారు. ఇందులో ముఖ్యమైనది కరీంనగర్ జిల్లా జగిత్యాల మండలంలో ధర్మపురి క్షేత్రంలో స్వామివారు యోగ నారసింహుడిగా, ఉగ్ర నారసింహుడిగా ద్విరూపాలలో భక్తులను అనుగ్రహిస్తూ ఉన్నారు. ఈరోజు శ్రీ లక్ష్మీ నృసింహస్వామి జయంతి సందర్భంగా తెలంగాణ రాష్ట్రంలో ధర్మపురి క్షేత్రంలో వెలసిన శ్రీ నరసింహస్వామి వారి జయంతి ఉత్సవ విశేషాలను వీక్షిద్దాం. ఉత్తర తెలంగాణలోని కరీంనగర్ జిల్లాకు ఉత్తరంగా అరవై ఐదు కిలోమీటర్ల దూరంలో, జగిత్యాలకు ఇరవై ఏడు కిలోమీటర్ల దూరంలో గోదావరి నదీ తీరాన స్వామివారు కొలువై ఉన్నారు. ఈ క్షేత్ర సమీపంలో గోదావరి నది దక్షిణ వాహినిగా ప్రవహిస్తూ ఉంది. సాంప్రదాయ వైదిక విద్యలకు మూలమైన ఈ క్షేత్రం ప్రాచీన వేదిక విద్యలకు, జ్యోతిశాస్త్రానికి ప్రతీకగా నిలిచింది.
అత్యంత ప్రాచీనమైన ఆలయం ధర్మపురి నారసింహస్వామి క్షేత్రం. కోరిన కోరికలు తీర్చే దేవదేవుడు ఆ ధర్మపురి నారసింహుడు. ఈ క్షేత్రానికి వేల సంవత్సరాల చరిత్ర ఉంది. స్థల పురాణం ప్రకారం ఇక్కడ కొలువై ఉన్న శ్రీ నవనారసింహవారు అవతరించడానికి విశిష్టమైన కారణం ఉంది. భక్తుడు ఆర్తిమేర విష్ణుమూర్తి నరసింహస్వామి రూపంలో వెలసి ఉన్నారని స్థల పురాణం చెబుతోంది.
క్రీస్తు శకం ఒక వెయ్యి పద్దెనిమిది వందల సంవత్సరంలో ఈ క్షేత్ర నిర్మాణం జరిగినట్లు చారిత్రక ఆధారాలు ఉన్నాయి. వైదిక శాస్త్ర కోవిదులు, ప్రసిద్ధ సంస్కృత పండితులకు ధర్మపురి శ్రీ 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 లక్ష్మీ నృసింహస్వామి వారి దేవస్థానం ప్రధాన పుణ్యక్షేత్రంగా భాసిల్లుతోంది. గోదావరి నదీమా తల్లి ఒడ్డున వెలసిన ఈ క్షేత్రంలో సాక్షాత్తు నారసింహస్వామి వారు లక్ష్మీ సమేతుడై యోగాసన ముద్రలో స్వయంభూ సాలగ్రామ విగ్రహంగా విరాజిల్లుతున్నారు. యోగానంద నారసింహునిగా సమస్త భక్తుల అభిష్టాలను నెరవేరుస్తున్నారు.
మహిమాన్వితమైన ధర్మపురి శ్రీ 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 లక్ష్మీ నరసింహస్వామి వారికి ప్రతి ఏటా అత్యంత వైభవంగా నవరాత్రోత్సవములు నిర్వహించబడతాయి. ఈ ఉత్సవాలు ఈ సంవత్సరం శ్రీ క్రోధినామ సంవత్సరం వైశాఖ శుద్ధ షష్ఠి సోమవారం అంటే పదమూడవ తేదీ మొదలయ్యాయి. నరసింహస్వామి జయంతి రోజున అనగా ఈ రోజు ముగుస్తాయి. అయితే ఈ నవరాత్రులలో స్వామివారికి విశేషమైన ఆధ్యాత్మిక క్రతువులు వేదోక్తముగా మంగళ వాయిద్యాల నడుమ అంగరంగ వైభవంగా నిర్వహించారు. తెలంగాణ దేవాదాయ శాఖ పరిధిలో ఉన్న ధర్మపురి దేవస్థాన కార్యనిర్వహణ అధికారి సంకటాల శ్రీనివాస్ ఈ నవరాత్రోత్సవాల గురించి వివరిస్తూ ఉన్నారు.
భక్తులతో మనవి చేయనిదేమనగా, తెలంగాణ రాష్ట్రంలోని జగిత్యాల జిల్లా ధర్మపురి పట్టణంలో వెలసిన ప్రముఖ పుణ్యక్షేత్రమైన శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానంలో పదమూడు ఐదు రెండు వేల ఇరవై నాలుగు రోజు నుండి ఇరవై ఒకటి ఐదు రెండు వేల ఇరవై నాలుగు వరకు శ్రీ స్వామివారి నృసింహ నవరాత్రోత్సవాలు అత్యంత వైభవంగా ప్రారంభం కాబడినవి. ముఖ్యంగా గత ఎనిమిది రోజుల నుండి శ్రీ స్వామివారి నవరాత్రోత్సవాలు ఎంతో వైభవంగా ప్రతి సంవత్సరం వలె అందరి సహాయ సహకారాలతో నిర్వహించబడుతున్నవి. ముఖ్యంగా ధర్మపురి పుణ్యక్షేత్రము ఉమ్మడి రాష్ట్రంలోని నవనరసింహ క్షేత్రాలలో ఒకటిగా ఎంతో పేరుగాంచినది. తెలంగాణ రాష్ట్రంలో యాదాద్రి తర్వాత రెండవ పెద్ద నృసింహాలయంగా కూడా పేరుగాంచింది. అదేవిధంగా దక్షిణ కాశీగా కూడా ఈ క్షేత్రము ఎంతో ప్రఖ్యాతిగాంచింది. అదేవిధంగా త్రిమూర్తి క్షేత్రంగా బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులున్న క్షేత్రము మరియు ముఖ్యంగా యమధర్మరాజు కొలువైన క్షేత్రంగా కూడా ఈ ధర్మపురి క్షేత్రము ఎన్నో ఎంతో ప్రాముఖ్యతగాంచింది. ఈ దేవస్థానంలో ప్రతి సంవత్సరం స్థానికులు, దాతలు, భక్తులు, వేద బ్రాహ్మలు అందరి సహాయ సహకారాలతోని స్వామివారి నవరాత్రోత్సవాలు వైభవంగా నిర్వహించబడుతున్నది. గత వారం రోజుల నుండి వేలాది మంది భక్తులు ఉదయపూర్వం నుండే స్వామివారి దర్శనానికి బారులు తీరినారు. భక్తులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా దేవస్థాన పక్షాన క్యూ లైన్స్, మంచినీటి వసతి, ప్రసాదాల వితరణ, ఇతరత్ర అన్ని ఏర్పాట్లు సిబ్బంది, అర్చకులు అందరి సహాయ సహకారాలతో నిర్వహించబడుతున్నాయి. ముఖ్యమైన ఘట్టం స్వామివారి నృసింహ జయంతి జన్మదినం సందర్భంగా ఉదయం ప్రాతకాలం ఐదున్నర నుండే స్వామివారికి అభిషేకాలు ప్రారంభమవుతున్నాయి. ధర్మపురి గ్రామంలోని వేద పండితులకు, భక్తులకు నృసింహ జయంతి ఇలవేల్పు ఉత్సవము అభిషేకాల కొరకు ఉదయం నుండే భక్ గ్రామస్తులు, భక్తులు విచ్చేదురు. భక్తుల సౌకర్యార్థం అభిషేకాలు కానీ విశేష పూజలకు కానీ ఎక్కడ ఎలాంటి ఇబ్బంది లేకుండా అందరి సహాయ సహకారాలతో నిర్వహించడానికి ఏర్పాట్లు జరుగుతున్నవి. భక్తులు దయచేసి దేవస్థానం వారు ఏర్పాటు చేసిన క్యూ లైన్ల ద్వారా స్వామివారిని సేవించి స్వామివారి కృపకు పాత్రలు కావాలని కోరుతున్నాం. నృసింహ నవరాత్రులలో స్వామివారిని సేవిస్తే మనకు సకల దోషాలు తొలగిపోతాయని పురాణాలు చెప్తున్నాయి. కావున ఎంతో మహిమాన్వితమైన ధర్మపురి పుణ్యక్షేత్రాన్ని దర్శించి స్వామివారి కృపకు పాత్రలు కావాలని మనవి చేస్తున్నాము.
సంవత్సరానికి ఒక్కసారి నిర్వహించే ఈ నవరాత్రోత్సవాలు చాలా విశిష్టమైనవి. ఈ వేడుకలను తిలకించడానికి భక్తులు తండోపతండాలుగా తరలివచ్చారు. తొమ్మిది రోజులలో ప్రత్యేకమైనది, విశిష్టమైనది స్వామివారికి నిర్వహించే సహస్ర కలశాభిషేకం. ఇది ప్రధాన ఘట్టం.
నవనారసింహ క్షేత్రాలలో ఒకటైన జగిత్యాల జిల్లా ధర్మపురి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి క్షేత్రంలో జరుగుతున్న నరసింహ నవరాత్రి ఉత్సవాలలో భాగంగా శుక్రవారం అనగా పదిహేడవ తేదీ శ్రీ యోగానంద శ్రీ ఉగ్ర లక్ష్మీ నరసింహస్వామి వార్లకు సహస్ర కలశాభిషేకం కార్యక్రమాన్ని వేద పండితుల వేద మంత్రోచ్చరణల మధ్య అత్యంత వైభవంగా నిర్వహించారు. అభిషేకానంతరం స్వామివార్లను అందంగా అలంకరించి అష్టోత్తర శతనామార్చన, ధూపదీప నైవేద్యం, మంగళహారతి, మంత్రపుష్పం, తీర్థప్రసాదాల వితరణ ఇత్యాది కార్యక్రమాలు నిర్వహించారు. అభిషేక కార్యక్రమానికి ముందు నారసింహ హోమం, పూర్ణాహుతి కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ ప్రత్యేక పూజా కార్యక్రమాలలో భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని స్వామివార్లను దర్శించుకున్నారు. పద్దెనిమిదవ తేదీ అనగా శనివారం రోజు ప్రధాన ఆలయంలో శ్రీ యోగానంద లక్ష్మీ నరసింహస్వామితో పాటుగా అనుబంధ ఆలయమైన శ్రీ ఉగ్ర నరసింహస్వామి వారికి చందనోత్సవం కనుల పండువగా నిర్వహించారు.
అదే రోజు సాయంత్రం గోధూలి సుముహూర్తాన వసంతోత్సవం, పల్లవోత్సవం మహావైభవంగా చేశారు. అలాగే సోమవారం లక్ష్మీ నారసింహస్వామి వారికి లక్ష తులసి అర్చన మహావైభవంగా నిర్వహించారు. ప్రత్యేకమైన ఈ నవరాత్రోత్సవంలో ప్రతి నిత్యము లక్ష్మీ సూక్త సంపుటీకరణము, శ్రీ లలిత శ్రీ విష్ణు సహస్రనామ పారాయణం చేస్తారు. ఇక ఈరోజు సాయంత్ర వేళ నిర్వహించే స్తంభోద్భవ కాలమున విశేష అత్యంత ప్రధానమైన పూజా క్రతువులు నిర్వహిస్తారు. ఈ ఆలయంలో నిర్వహించే విశేష క్రతువుల గురించి ఆలయ అర్చకులు నంబి అరుణ్ కుమార్ తెలియజేస్తున్నారు.
పవనాశన పీఠాయ గౌతమీ తీరవాసినే శ్రీమద్ధర్మపురీషాయ శ్రీనృసింహాయ తే నమః. నవనారసింహ క్షేత్రాలలో ఒకటైనటువంటి శ్రీ ధర్మపురి లక్ష్మీ నరసింహస్వామి వారి ఆలయంలో నరసింహ నవరాత్రి ఉత్సవాలు చాలా అత్యంత వైభవంగా బాగా నిర్వహించబడుతున్నాయి. అందులో భాగంగా ఈరోజు నరసింహ జయంతి సందర్భంగా వైశాఖే శుక్లపక్షేతు చతుర్దశ్యాం శుభే దినే సంధ్యాకాలే నిశాయుక్తే స్తంభోద్భూతో నృకేసరి. వైశాఖ మాసమందు శుక్ల శుక్లపక్షంలో చతుర్దశి రోజు స్వాతి నక్షత్రం రోజున స్వామివారు స్తంభం నుంచి ఉద్భవించి ఈ యొక్క భక్తులను ప్రహ్లాదుని ప్రార్థన మేరకు హిరణ్యకశిపుని సంహరించడానికి ఆవిర్భవించినటువంటి రోజు ఈరోజు. ధర్మపురి అనగానే దక్షిణ కాశీగా చెప్పబడుతున్నది. అందులోనూ జ్వాల, అహోబల, మాలోల, క్రోడ, కారాంజ, భార్గవ, యోగానంద, చిత్రవట, పావన నవమూర్తయే అని నృసింహ అవతారాలు తొమ్మిది రూపాలలో ఇక్కడ ధర్మపురిలో జ్వాలా రూపము అనగా ఉగ్ర రూపము మరియు యోగానంద రూపము రెండు రూపాలలో స్వామివారు కొలువై భక్తులకు కోరిన కోరినటువంటి కోరికలు తీర్చేటువంటి కొంగు బంగారంగా ఇక్కడ స్వామివారు కొలువై ఉన్నారు. ఇది పద్నాలుగవ శతాబ్దంకు చెందినటువంటి సుప్రసిద్ధమైనటువంటి పుణ్యక్షేత్రము. ఇక్కడ ఎవరైతే స్వామివారిని దర్శిస్తారో ఆ యొక్క భక్తులందరికీ కూడా కోరినటువంటి కోరికలు నెరవేర్చుకొని స్వామివారు వారినందరికీ కూడా ఏవైతే మనం అభీష్టములు ఉన్నాయో అవన్నీ కూడా స్వామివారి యొక్క అనుగ్రహంతో నెరవేరుతాయి. మరియు అలాగే స్వామివారు కుజగ్రహానికి అధిపతి లక్ష్మీ నరసింహస్వామి కాబట్టి మనకేమన్నా కుజ సంబంధమైనటువంటి దోషాలు అనగా రుణ బాధలు, అనారోగ్య సమస్యలు, వివాహం కాని యువతి యువకుల యొక్క ఎవరైతే వివాహం కారే కాలేదో వాళ్ళందరికీ కూడా కుజ దోషాలు ఉంటే ఇక్కడ స్వామివారి యొక్క నిత్య హోమము మరియు కళ్యాణం నిర్వహించుకోవడం ద్వారా ఆ యొక్క కుజ సంబంధమైనటువంటి దోషాలు కూడా తొలగిపోయి స్వామివారి యొక్క సంపూర్ణమైనటువంటి అనుగ్రహం మనపైన ఉండి మనకు అన్నీ కూడా మనకు అనుకున్నటువంటి అన్ని కార్యక్రమాలు కూడా దిగ్విజయంగా నిర్వహించబడతాయి. కాబట్టి ధర్మపురిని దర్శించుకోవాల్సినటువంటి ఈ యొక్క నృసింహ జయంతి రోజున స్వామివారి యొక్క నృసింహ హోమం అది మంగళవారం రోజున రావడం ఇంకా విశేషము. కాబట్టి ఈరోజు ఎవరైతే స్వామివారిని దర్శిస్తారో వారందరికీ కూడా మనం ఇంతకుముందు చేసుకున్నటువంటి పాపములన్నీ కూడా ప్రక్షాళన పొంది మనము అనేకమైనటువంటి పుణ్య ఫలితాలను పొందడం జరుగుతుంది.
ఈ నెల పదమూడు నుండి నవరాత్రులు ప్రారంభమై వైభవంగా కొనసాగుతుండగా ఉత్సవాలలో భాగంగా ఏడవ రోజు సాయంత్రం గోధూలి సుముహూర్తమున దేవస్థానంలో వసంతోత్సవం, పల్లవోత్సవం కార్యక్రమం అత్యంత వైభవోపేతంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భాగంగా పచ్చని చెట్లతో, ఆకులతో అందంగా అలంకరించిన వేదికపై శ్రీ లక్ష్మీ నారసింహస్వామి వార్లకు, అమ్మవార్లకు పలు రకాల పండ్ల రసములతో అభిషేకం నిర్వహించారు. అనంతరం భక్తులకు తీర్థప్రసాద వితరణ చేశారు. అధిక సంఖ్యలో భక్తులు పాల్గొని స్వామివార్లను దర్శించుకున్నారు.
మహాభక్తుడైన ధర్మవర్మ అనే మహారాజు తపమాచరించి లక్ష్మీ నరసింహస్వామిని ప్రసన్నం చేసుకుని తన కోరికగా ఇక్కడే కొలువుండాలని కోరగా భక్తుని కోరికపై ధర్మపురి క్షేత్రంలో స్వయంభూగా వెలిశారు నరసింహస్వామి వారు. ఈ ఆలయ ప్రాంగణమున పితృకర్మలకు, కుజదోష నివారణకు ప్రసిద్ధి. కుజదోషమున్నవారు ఈ క్షేత్రమందు స్వామివారికి కళ్యాణం చేయించిన కుజదోష నివారణ జరుగుతుంది అని ప్రసిద్ధి. కాకుత్సం శేషప్ప కవి స్వామివారిని దర్శించి శ్రీ నరసింహ శతకం రచించారు. భూషణ వికాస ధర్మపురి నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర అనే మకుటంతో శతకం రచించిన శేషప్ప కవి పిమ్మట చాలా ప్రసిద్ధి చెందారు. ఉత్సవాలను తిలకించడానికి వచ్చిన భక్తులు స్వామివారిని తనివితీరా దర్శించి పునీతులవుతున్నారు. ఓం నమో లక్ష్మీ నారసింహాయ అంటూ స్మరించే భక్తుల ఇక్కట్లు అన్నీ నివారింపబడతాయి అన్నది ఇక్కడి దర్శించిన భక్తుల నమ్మకం. గోదావరి నదీ స్నానం, లక్ష్మీ సమేతుడైన నారసింహుని దివ్యరూప సందర్శనం సర్వపాపహరణం. నరసింహుని జయంతి రోజున ఆ స్వామివారిని దర్శించుకుని పునీతులవుదాం. యోగ నరసింహుని ఆశీస్సులను అందుకుందాం. సర్వే జనా సుఖినో భవంతు.